హలో అండి, గుడ్ మార్నింగ్ ఎవ్రీవన్. ఫ్రెండ్స్, ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. TGPSC నుంచి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ హైదరాబాద్కి సంబంధించి ఏవైతే Group 4 సర్వీసెస్ కింద పోస్టెస్ అయితే ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి 1:3 సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే లిస్ట్ అనేది TGPSC నైట్ రిలీజ్ చేయడం అయితే జరిగిందండి. ఇక వాటికి సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎప్పుడు ఉంటుంది, ఈ వెరిఫికేషన్ అనేది ఎక్కడ చేస్తారు, అలాగే ఏమేమి సర్టిఫికేట్స్ తీసుకెళ్ళాలి, వెబ్ ఆప్షన్స్ ఏ విధంగా పెట్టుకోవాలో ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇక మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఫ్రెండ్స్, ఇక ముందుగా వచ్చేసి <clears throat> it is hereby informed that the candidates with the following hall ticket numbers are pick up for the certificate verification on the basic examination held on 1/7/2023 రోజున వీటికి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ అయితే జరిగిందండి. ఇక నోటిఫికేషన్ నెంబర్స్ క్లియర్ చూసినట్లయితే 19/2022 సంబంధించి నోటిఫికేషన్ నెంబర్స్ అన్నమాట. ఇక సర్టిఫికేట్ వెరిఫికేషన్ వచ్చేసి ఎక్కడ కండక్ట్ చేస్తారంటే Telangana public service commission MJ road Nampally హైదరాబాద్కి సంబంధించి ఇక్కడ కమిషన్ ఆఫీస్లోనే మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే అనేది ఉండడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ వెన్యూ వచ్చేసి శ్రీ పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ అండి, నియర్ పబ్లిక్ గార్డెన్ రోడ్ నాంపల్లి హైదరాబాద్కి సంబంధించి కూడా సెకండ్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ వెన్యూ అయితే అవుతుంది. ఇక వీటికి సంబంధించినటువంటి మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళే క్యాండిడేట్స్ ఖచ్చితంగా ఒరిజినల్ సర్టిఫికేట్స్ అనేవి తీసుకెళ్లాల్సి ఉంటుంది. అలాగే along with a set of photostat copies duly self attested at the time of the verification of certificate. అంటే మీరు ఖచ్చితంగా సెల్ఫ్ అసిస్టెడ్ ఫోటో కాపీస్ అయితే మీరు ఖచ్చితంగా అసిస్టేషన్ ఫామ్ కూడా ఫిల్ చేయాల్సి ఉంటుంది. దానికి సంబంధించి నేను ఒకసారి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకైతే. The candidate should show the utmost care while exercising web options as this web options will be consider to final selection అండి. ఫైనల్ సెలెక్షన్ వరకు మీరు ఖచ్చితంగా వెబ్ ఆప్షన్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. In this regard candidates are directed go through the <clears throat> web options link provided from 13/6/2024 రోజున మీకు వెబ్ ఆప్షన్స్ అనేది ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. ఇది కమిషన్ వెబ్సైట్ చెక్ చేయండి మీరు రెగ్యులర్గా, లేదంటే నా టెలిగ్రామ్ ఛానల్ని ఫాలో అయినా పర్లేదు, మీకు TGPSC సంబంధించిన లేటెస్ట్ బ్రేకింగ్ న్యూస్ అయితే అప్డేట్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇక మనకు వెబ్ ఆప్షన్స్ వచ్చేసి 13/6/2024 రోజున అయితే ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. వీటి వెబ్ ఆప్షన్ సంబంధించినటువంటి నేను ఆల్రెడీ టెలిగ్రామ్ ఛానల్లో ఒక అంటే ప్రీవియస్ ఒక క్లిప్ అయితే పెట్టానండి. కాకపోతే ఇప్పుడు మళ్ళీ పోస్ట్ చేస్తాను ఒకసారి మీకు వెబ్ ఆప్షన్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ కొరకు. ఫ్రెండ్స్, ఇక ఎవరైతే వెబ్ ఆప్షన్స్ ఇయ్యరో ఖచ్చితంగా వాళ్ళు ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ అయితే ఖచ్చితంగా ఉంటాయండి. ఒకవేళ మీరు ఫెయిల్ కాకుండా ఉండాలంటే ఖచ్చితంగా వెబ్ ఆప్షన్స్ అయితే పెట్టాల్సి ఉంటుంది. అలాగే ఒక చిన్న నోట్ అయితే ఇవ్వడం జరిగిందండి. The day wise schedule for certificate verification will be available on the commission website later అంటూ కూడా ఇక్కడ త్వరలోనే వీటికి సంబంధించి డే వైజ్ వెబ్ ఆప్షన్ సంబంధించిన షెడ్యూల్ టైం అలాంగ్ విత్ టైంతో సహా పెడతామంటూ కూడా కమిషన్ అయితే చెప్పడం జరిగింది. ఇక ఫ్రెండ్స్, ఇక వీటికి సంబంధించి ఏమేమి సర్టిఫికేట్స్ తీసుకెళ్లాలంటే ముందుగా వచ్చేసి చెక్ లిస్ట్ అండి. చెక్ లిస్ట్ అంటే ఏముండదండి, మీ బేసిక్ ఇన్ఫర్మేషన్ చెక్ లిస్ట్ అంటారు. మీ బేసిక్ ఇన్ఫర్మేషన్ని ఒక చెక్ లిస్ట్ అనే ఫామ్ ఉంటుంది. ఆ ఫామ్లో మీ బేసిక్ ఇన్ఫర్మేషన్ డేటాని ఫిల్అప్ అయితే చేయాల్సి ఉంటుంది. ఇదైతే మీరు సిస్టంలో అయితే చేయొద్దండి, ఓన్గా మీ ఓన్ రైటింగ్తోని పెన్తోనే రాయాల్సి వస్తుంది ఖచ్చితంగా. ఇది కూడా చెక్ లిస్ట్ ఆల్రెడీ నేను టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేశాను, ఒకసారి క్లియర్గా డౌన్లోడ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ వన్ వచ్చేసి సబ్మిటెడ్ అప్లికేషన్ పీడిఎఫ్ అండి. సబ్మిటెడ్ అప్లికేషన్ పీడిఎఫ్ అంటే చాలామంది అనుకుంటారు కదా, ఓటీఆర్ సంబంధించిన అప్లికేషన్ అని అనుకుంటారు. అది కాదండి. సబ్మిటెడ్ అప్లికేషన్ అంటే మీరు ఏ పోస్ట్కి అయితే అప్లై చేస్తున్నారో దానికి సంబంధించినటువంటి అప్లికేషన్ పీడిఎఫ్ అన్నమాట. ఇది రెండు కాపీస్ అయితే తీసుకోండి ఖచ్చితంగా. నెక్స్ట్ వన్ వచ్చేసి హాల్ టికెట్ అండి. హాల్ టికెట్ వచ్చేసి ఒరిజినల్ ఉండాలండి ఖచ్చితంగా. Date of birth certificate as per the SSC memo ప్రకారం మీ సంబంధిత డేట్ ఆఫ్ బర్త్ అయితే ఒరిజినల్ ఉండాలి ఖచ్చితంగా. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి స్కూల్ స్టడీ సర్టిఫికేట్స్ అండి. ఈ స్కూల్ స్టడీ సర్టిఫికేట్స్ వచ్చేసి మనకు క్లియర్ చూసినట్లయితే ఫస్ట్ టు సెవెంత్ క్లాస్ వరకు ఉండాలి. ఒకవేళ లేకుంటే ఆర్ అని పెట్టడం జరిగింది. లేకుంటే certificate of residency or nativity సంబంధించి ఇవ్వడం జరిగింది. ఒకవేళ మీరు ఫస్ట్ క్లాస్ లేదా లేకపోతే <clears throat> second class లేకపోతే మీ కన్సర్న్ ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళి మీకు రెసిడెన్స్ సర్టిఫికేట్, ఆ ఇయర్ యొక్క రెసిడెన్స్ సర్టిఫికేట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది ఖచ్చితంగా. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి provisional and convocation certificate and marks memo. అంటే మీరు ఒకవేళ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసినా కానీ, మీ యొక్క గ్రాడ్యుయేషన్ చేసినా వాటికి సంబంధించినటువంటి కాన్వకేషన్ సర్టిఫికేట్. కాన్వకేషన్ సర్టిఫికేట్ అంటే ఏం లేదండి, ప్రొవిజనల్ లాగానే ఉంటుంది అది కూడా. అది యూనివర్సిటీ వాళ్ళు అయితే ఇవ్వడం జరుగుతుంది. ప్లస్ ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ వన్ వచ్చేసి ఇంటిగ్రేటెడ్ కమ్యూనిటీ సర్టిఫికేట్ అండి. అంటే క్యాస్ట్ సర్టిఫికేట్ అనమాట. ఈ క్యాస్ట్ సర్టిఫికేట్ వచ్చేసి లేటెస్ట్ ఉండాలి. మళ్ళీ ఈ క్యాస్ట్ సర్టిఫికేట్లో ఖచ్చితంగా నేమ్ అండ్ ఫాదర్ నేమ్ అయితే ఖచ్చితంగా ఉండాలి. ఇక్కడ ఒక చిన్న డౌట్ రావచ్చు, మ్యారీడ్ అయిన క్యాండిడేట్స్కి ఎలా అని అడగడం జరుగుతుంది. మ్యారీడ్ అయిన క్యాండిడేట్స్ మీరు ప్రీవియస్గా మీరు మీ అమ్మ నాన్నల పేరు మీద ఏదైతే క్యాస్ట్ ఉందో ఆ క్యాస్ట్ని అయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది ఖచ్చితంగా. నెక్స్ట్ వన్ వచ్చేసి non creamy layer certificate for BC community candidates. Non creamy layer వచ్చేసి ఇక్కడ క్లియర్గా ప్రొవైడ్ చేయడం అయితే జరిగిందండి. 18/12/2015 సంబంధించి కూడా ఈ డిపార్ట్మెంట్ వారుగా కొన్ని జీవోస్ అయితే క్లియర్గా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఆ జీవో ప్రకారం మీరు latest non creamy layer certificate, NCL సర్టిఫికేట్ని అయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఓన్లీ బీసీ కమ్యూనిటీ క్యాండిడేట్స్ మాత్రమే ఈ ఎన్సీఎల్ అయితే వర్తిస్తుందండి. In case of single parent ఇక్కడ క్లియర్గా ప్రొవైడ్ చేయడం జరిగింది. BC community candidates with the father name or with mother name in case of the single parent as per the memo ప్రకారం ఇది సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక నెక్స్ట్ వన్ వచ్చేసి అదర్ బ్యాక్వర్డ్ క్లాసెస్ ఓబీసీ సంబంధించి ఇక్కడ not allowed అండి. ఖచ్చితంగా ఓబీసీ సర్టిఫికేట్ అయితే అలో అయితే చేయరు. ఇక నెక్స్ట్ వన్ వచ్చేసి for married women integrated community certificate and non creamy layer certificate with the husband name are not allowed. ఇక్కడ క్లియర్గా ప్రొవైడ్ చేయడం జరిగిందని నేను ఆల్రెడీ టెలిగ్రామ్లో పోస్ట్ చేస్తూనే వస్తున్నాను. ఇప్పటికైనా మ్యారీడ్ ఉమెన్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాటికి సంబంధించి మీరు ఖచ్చితంగా మీ మదర్ నేమ్ ఉండాలండి. ఇక్కడ హస్బెండ్ నేమ్ ఉంటే మాత్రం not allowed అని క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. మళ్ళీ ఒకసారి అయితే ఇన్స్ట్రక్షన్స్ క్లియర్గా చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్నాకే వెబ్సైట్ అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళండి. తొందరపడి వెళ్తే మాత్రం ఇలాంటి పరిణామాలు చూసుకోవచ్చు మీరైతే. ఇక EWS certificate issued in the financial year of prior to the year of notification, that is the financial year 21-22కి సంబంధించి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్స్ అయితే, అంటే ఆల్రెడీ 21 నుంచి 22కి సంబంధించిన ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ చాలామంది తీసుకున్నారు. ఎందుకంటే అప్పుడు కానిస్టేబుల్ సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ ఉంది కాబట్టి తీసుకున్నారు. ఫ్రెండ్స్, ఒకవేళ ఇప్పటికీ తీసుకోలేకపోతే మాత్రం 21-22కి సంబంధించి ఇవ్వండి. ఖచ్చితంగా ఎంఆర్ఓ గారు అయితే ఖచ్చితంగా ఇష్యూ చేస్తారు, ఒకసారి అడగండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ప్రూఫ్ ఆఫ్ ఏజ్ రిలాక్సేషన్ అండి. In case of Telangana government employees ఎవరైతే ఉన్నారో రెగ్యులర్ క్యాండిడేట్స్కి సంబంధించి సర్వీస్ సర్టిఫికేట్ సంబంధించి ఏజ్ రిలాక్సేషన్ సంబంధించినటువంటి సర్టిఫికేట్ ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసి పిహెచ్ సర్టిఫికేట్, సదరన్ సర్టిఫికేట్ అండి. ఈ పిహెచ్ సర్టిఫికేట్ సంబంధించి ఖచ్చితంగా మీరు సదరన్ సర్టిఫికేట్ ఒరిజినల్ సర్టిఫికేట్ని అయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది. Declaration as Hindu for the post code 70కి సంబంధించి డిక్లరేషన్ సంబంధించిన అప్డేట్ అయితే ఇస్తాను నేను ఖచ్చితంగా. Any other relevant document it pertaining the notification 19/2022కి సంబంధించి ఖచ్చితంగా ఏదో ఒక రిలవెంట్ డాక్యుమెంట్ అయితే సబ్మిట్ అయితే చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి the candidates who are eligible applied for the post code number 94, 95 సంబంధించి మెడికల్ సర్టిఫికేట్ అయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఎందుకంటే సివిల్ అసిస్టెంట్ సర్జన్కి సంబంధించి ఫిజికల్ మెజర్మెంట్ అయితే కన్సిడర్ చేస్తారు కాబట్టి మీరు ఖచ్చితంగా మెడికల్ సర్టిఫికేట్ అయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి latest 3 passport size photos latest అయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది ఖచ్చితంగా. If any further verification it is found that any candidate is not eligible with the reference to the particulars furnished by the him or the application form, checklist, certificates, the result of such candidates shall be cancelled at the any stage of selection process అంటూ కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ అయితే చేయడం జరిగింది. ఫ్రెండ్స్, మీరు ఏదైనా చెక్ లిస్ట్ సంబంధించిన చెక్ లిస్ట్లో ఏదైనా సర్టిఫికేట్ లేకపోతే మాత్రం మీకు అయితే ఖచ్చితంగా కొంచెం సెలక్షన్ ప్రాసెస్ని అయితే క్యాన్సిల్ చేసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా మీ యొక్క సర్టిఫికేట్స్ అనేవి ప్రొవైడ్ చేసినాకే మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అయితే వెళ్ళండి. సర్టిఫికేట్ వెరిఫికేషన్కి ఒక సర్టిఫికేట్ లేకపోతే మాత్రం కొన్ని డ్యూ సర్టిఫికేట్స్ అని రాస్తారు, ఖచ్చితంగా రాస్తారండి, మీరేం టెన్షన్ పడకండి. కొన్ని సందర్భాలలో కొన్ని రాయరు, కొన్ని సందర్భాలలో రాసే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఇక నెక్స్ట్ వన్ వచ్చేసి provisional list of hall ticket numbers అండి. మీ యొక్క హాల్ టికెట్ నెంబర్స్ని ఎలా చెక్ చేసుకోవాలంటే ఈ పీడిఎఫ్ వచ్చేసి డైరెక్ట్గా <coughs> సారీ ఫ్రెండ్, డైరెక్ట్గా డ్రైవ్లోకి అయితే వెళ్ళడం జరుగుతుంది. డ్రైవ్లో సెర్చ్ బార్లో మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ అనేది పేస్ట్ చేయండి. అది డైరెక్ట్గా మీకు హైలైట్ అయితే కావడం జరుగుతుంది మీ హాల్ టికెట్ నెంబర్ యొక్క నెంబర్ అనేది. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి దాదాపు ఎంతమంది క్యాండిడేట్స్ సెలెక్ట్ అయ్యారంటే ఒకసారి క్లియర్గా ప్రొవైడ్ చేస్తారు మీకు. అదే చూసుకోవచ్చని నెంబర్ ఆఫ్ క్యాండిడేట్స్ వచ్చేసి 23,999 క్యాండిడేట్స్ అయితే ఇక్కడ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది సెలెక్ట్ అయితే కావడం జరిగింది. ఫ్రెండ్స్, ఇదైతే ఫైనల్ లిస్ట్ కాదని, మళ్ళీ ఈ వెబ్ ఆప్షన్స్ ఇచ్చాక ఇక్కడ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ అయ్యాక మీకు సెలక్షన్ లిస్ట్ అనేది రావడం జరుగుతుంది. ఎంతమంది క్యాండిడేట్స్ అనేది సెలెక్ట్ అయితే కావడం జరిగిందండి. దానికి సంబంధించినటువంటి త్వరలోనే వస్తుంది సెలక్షన్, అంటే రిక్రూట్మెంట్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. ఫ్రెండ్స్, ఇక 13 అంటే మీకు 13 నుంచి అయితే వెబ్ ఆప్షన్స్ అయితే పెట్టుకోవచ్చు. అప్పటి నుంచి అయితే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ వెబ్ ఆప్షన్ లింక్స్ వచ్చేసి 13 రోజుల నుండి అయితే స్టార్ట్ కావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ వన్ వచ్చేసి నెక్స్ట్ వీడియోలో నేను చెక్ లిస్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఆల్రెడీ నేను ప్రీవియస్ ఛానల్లో పెట్టాను. తెలంగాణ కొలువుల్లో చెక్ లిస్ట్ సంబంధించిన ఇన్ఫర్మేషన్, అసిస్టేషన్ ఫామ్స్ ఎలా ఫిల్ చేయాలి, అలాగే బేసిక్ ఇన్ఫర్మేషన్ డేటాని ఎలా ఫిల్ చేయాలి, అలాగే నాన్ క్రిమినల్ లేటెస్ట్ ఉండాలా లేకపోతే ఇలాంటి చాలా వీడియోస్ చేశాను. బట్ నా బ్యాడ్ లక్ అండి, అది నా జీమెయిల్ అకౌంట్ వచ్చేసి కొంచెం ప్రాబ్లం ఉంది. అందువల్ల నేను నా ప్రీవియస్ ఛానల్ అనేది లాగిన్లో లేదండి. అందువల్ల నేను కొత్త బ్యాకప్ ఛానల్గా ఈ ఛానల్ అయితే పెట్టడం అయితే జరిగింది. ప్రీవియస్ ఛానల్ వస్తుందండి, ఖచ్చితంగా యూట్యూబ్ ఛానల్ వస్తుంది. బట్ ఏంటంటే నేను వీడియోస్ అప్లోడ్ చేయాలంటే మాత్రం జీమెయిల్ అకౌంట్ అడుగుతుంది కదా, అందువల్ల కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఎవరైతే మీకు జీమెయిల్ అకౌంట్ సంబంధించి ఎలా రిట్రీవ్ చేయాలో తెలిస్తే మాత్రం ఖచ్చితంగా నాకు డిఎం చేయండి. కింద డిస్క్రిప్షన్లో ఒకసారి కామెంట్ చేసినా పర్లేదు, లేదంటే టెలిగ్రామ్ ఛానల్లో డైరెక్ట్గా డిఎం చేయండి, పర్లేదు. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి Group 4 సంబంధించినటువంటి 1:3 సర్టిఫికేట్ వెరిఫికేషన్ సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఇక్కడ వెన్యూస్ చూసుకోవచ్చండి. Telangana Public Service Commission office ఒకటి. నెక్స్ట్ వన్ వచ్చేసి పొట్టి శ్రీరాములు సంబంధించినటువంటి యూనివర్సిటీలో మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. చాలామంది క్యాండిడేట్స్ అయితే మెసేజ్ చేయడం జరిగిందండి, ఎప్పుడు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుందని. ఫ్రెండ్స్, ఇక 13 నుంచి అయితే మీకు వెబ్ ఆప్షన్స్ పెట్టాక మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది డేట్ వస్తుంది. ఖచ్చితంగా టైంతో సహా షెడ్యూల్ అయితే చేస్తారండి ఖచ్చితంగా కమిషన్ అయితే. ఫ్రెండ్స్, ఇక ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలంటే ఖచ్చితంగా Koluvula Badi official YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దాదాపు నేను ఛానల్ స్టార్ట్ చేసి ఒక 5-6 డేస్ అవుతుంది. ఒక 73 సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారండి ఖచ్చితంగా. ఫ్రెండ్స్, ఇక జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. ఏదో ఆషామాషికి అయితే నేను వీడియోస్ అయితే పెట్టడండి, కొంత ఇన్ఫర్మేషన్ ఉంటే పెడతాను ఖచ్చితంగా. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే ఈ వీడియోని షేర్ చేయండి, వారికి కూడా కొంత హెల్ప్ఫుల్ అవుతుంది. Okay friends, thank you everyone and Jai Hind.